ఈ వీడియోలో మనం బాగా స్ట్రీట్ ఫుడ్ ఉంటుంది కదా, రోడ్ సైడ్ ఆయిల్లో తయారు చేసినటువంటి స్ట్రీట్ ఫుడ్ని తినొచ్చా, తింటే ఏమవుతుంది అనే విషయాల గురించి తెలుసుకుందాం. దాంతోపాటు ఒకవేళ పోలీసులు కనుక మనల్ని కొడితే, మనం వాళ్ళని తిరిగి కొడితే, అంటే వాళ్ళు మనల్ని అకారణంగా కొట్టినప్పుడు మనం వాళ్ళని తిరిగి కొడితే ఏం జరుగుతుంది అనేది చూద్దాం. అంతేకాదు, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూస్తున్నారని చెప్పి ఒక మహిళ తన భర్తతో ఏం చేసిందో తెలిస్తే మీరు నిజంగా షాక్ అవుతారు. ఇలాంటి టాప్ టెన్ ఇంట్రెస్టింగ్ విషయాలన్నీ నేను ఈ వీడియోలో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియో పూర్తిగా ఆఖరి వరకు చూసి అన్ని విషయాలు తెలుసుకోండి. టాప్ వన్, ఈ విషయం తెలిస్తే మీరు నిజంగా షాక్ అవుతారు. మనలో ప్రతి ఒక్కరూ చెప్పులు లేదా షూస్ వాడతారు. కొంతమంది అయితే స్లిప్పర్స్ వేసుకునే ఇంట్లో తిరుగుతూ ఉంటారు. కానీ మీకు తెలుసా, చెప్పులు లేకుండా బేర్ ఫుట్తో నడవడం అనేది మీ ఆరోగ్యానికి చాలా మంచిది. నేను చెప్తున్న మాట కాదు ఇది, సైంటిస్టులే ఈ విషయం మీద రీసెర్చ్ చేసి కూడా వాళ్ళు కన్ఫర్మ్ చేశారు. సాధారణంగా భూమిలో నెగిటివ్ ఛార్జ్ ఉంటుంది. మనలో ఉండేటువంటి ఒక అడిషనల్ ఎనర్జీ అనేది మనకి బాడీకి సంబంధించి ఉండేటువంటి సెల్యులర్ లెవెల్లోకి చేరుకునే అవకాశం ఉంటుంది. మనం అట్లా బేర్ ఫుట్తో నడుస్తున్నప్పుడు ఆ యొక్క మాలిక్యూల్స్ కానీ ఆ సెల్స్ కానీ మనకి హెల్ప్ అవుతాయి. అంటే ఒక రోజులో కనీసం ఒక రోజులో ముప్పై నుంచి ఇరవై నిమిషాలు కనుక చెప్పులు లేకుండా నడిస్తే మన హెల్త్కి చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయని సైంటిస్టులే చెప్తున్నారు. అలాగే బేర్ ఫుట్తో మీరు ఆ నడిచేదేదో గడ్డి మీద కనుక నడిస్తే మీ బాడీలో ఉండేటువంటి స్ట్రెస్ లెవెల్స్ బాగా తగ్గిపోతాయంట. ఇంకా చాలా హెల్త్ హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. తర్వాత నేను క్లియర్ కట్గా ఇంకో వీడియో చేస్తాను. సెకండ్ వన్, మీరు బయట దొరికేటువంటి ఫుడ్ ఎక్కువగా తింటారా? అంటే మిర్చి బజ్జీలు, పకోడీలు ఇష్టంగా తింటారా? ఎందుకంటే Food Safety and Standard of Authority of India చెప్తున్నటువంటి లెక్కల ప్రకారం ఆయిల్ని కేవలం ఒక్కసారి మాత్రమే యూజ్ చేయాలి. వరస్ట్ కేసులో మూడు సార్లు అయినా యూజ్ చేయొచ్చు. కానీ బయట చేసేటువంటి మిర్చీలు కానీ పకోడీలు కానీ చేసేవాళ్ళు అదే ఆయిల్ని మళ్ళీ మళ్ళీ వాడతారు. దాంతో ఆయిల్లో ఉండేటువంటి ఫ్యాట్ అంతా కూడా ట్రాన్స్ ఫ్యాట్గా మారుతుంది. అది మన ఆరోగ్యాలకి అస్సలు మంచిది కాదు. అలాంటి ఆయిల్లో చేసినటువంటి ఫుడ్ని మనం తింటే బీపీ లేదా హార్ట్కి సంబంధించినటువంటి వ్యాధులు వచ్చే డేంజర్ ఉంటుంది. అలాంటి ఆయిల్తో చేసినటువంటి ఫుడ్ ఆయిల్తో రియాక్ట్ అయ్యి పాయిజన్లా వారేటువంటి డేంజర్ కూడా ఉందని ఈ సంస్థ చాలా క్లియర్గా చెప్తోంది. క్యాన్సర్ కూడా వచ్చేటువంటి డేంజర్ ఉంటుంది. కాబట్టి నెక్స్ట్ టైం మీరు మిర్చి బజ్జీలు తినేటప్పుడు ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. చాలామంది మనకు తెలిసి సాయంత్రం పూట ఈ ఫుడ్ని చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. అది మనం వెంటనే మానుకోవాలి. మనం విపరీతంగా ఇలాంటి వీడియోలు ఇంటర్నెట్లో చూస్తూ ఉంటాం.
ఒక పోలీస్ అధికారి మన మనుషుల్ని కొడుతూ ఉండడం, ఇట్లాంటివి పొలిటికల్గా కానీ ఇంకొకటి కానీ మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. నిరసన తెలపడం మన హక్కు. అలాంటి టైంలో మనల్ని పోలీసులు కొట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. రీజన్ లేకుండా వాళ్ళు మనల్ని కొట్టేటువంటి హక్కు వాళ్ళకు ఉండదు. పోలీసులు అకారణంగా మనల్ని కొడితే తిరిగి వాళ్ళని కొట్టచ్చా అని చాలామంది క్వశ్చన్ చేస్తూ ఉంటారు. దానికి సమాధానం, పోలీసులు మనల్ని అకారణంగా కొట్టినా కారణంగా కొట్టినా తిరిగి వాళ్ళని కొట్టకూడదు. ఎట్టి పరిస్థితుల్లో పోలీసులను తిరిగి మీరు కొట్టకూడదు. అలా చేస్తే మీ మీదే సీరియస్ యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుంది. మీరేం చేయాలంటే, అకారణంగా పోలీసులు మిమ్మల్ని గనక కొడితే దానికి సంబంధించిన వీడియో లేదా ప్రూఫ్స్ గనక మీ దగ్గర ఉంటే దాన్ని బేస్ చేసుకుని మీరు వాళ్ళ మీద కంప్లైంట్ చేయొచ్చు. ఇట్లాగే చాలామంది ఎవరి మీదైనా సెక్షన్ వన్ సిక్స్టీ సిక్స్ అనేటువంటి ఐపీసీ సెక్షన్ ప్రకారం అధికార దుర్వినియోగం చేసినందుకు పోలీసుల మీద యాక్షన్ తీసుకోమని కోరేటువంటి హక్కు మనకుంటుంది. గుర్తుపెట్టుకోండి, పోలీసులతో మనం భయపడాల్సినటువంటి అవసరం లేదు. వాళ్ళు మన కోసం పనిచేస్తున్నారు. కానీ అధికార అహంకారంతో మన మీద అధికారాన్ని చలాయించేటువంటి హక్కు వాళ్ళకి లేదు. ఇంకొక అంశాన్ని ఈరోజు మనం చూద్దాం. మారుతున్న మనుషులతో పాటు మారుతున్న కాలాన్ని, అమ్మ ప్రేమని మనం ఎప్పుడైనా సరే గౌరవిస్తూ ఉంటాం. ఒక తల్లి తన బిడ్డల్ని ప్రేమించినట్టు ఎవరు ఎవరిని ప్రేమించలేరు అని చెప్తారు. మనకి సినిమాలో కూడా స్ట్రాంగ్ డైలాగ్స్ ఉంటాయి. తల్లిని మించినటువంటి యోధురాలు లేదు అని కూడా ఎంతోమంది అంటూ ఉంటారు. కానీ ఈ జనరేషన్లో, రానున్న జనరేషన్లో తల్లి యొక్క పదానికి రెస్పెక్ట్ లేనటువంటి పరిస్థితులు వస్తున్నాయి. ఎందుకంటే కొంతమంది మహిళలు ఇట్లాగే తయారవుతున్నారు. రీసెంట్గా ఇట్లాంటి న్యూస్ ఒకటి బయటకు వచ్చింది. తన రెండు సంవత్సరాల కొడుకుని అతి దారుణంగా చంపినటువంటి మహిళ గురించి బయటకు వచ్చింది. ఒక లవర్ ఉండడం, ఆ లవర్తో తన జీవితాన్ని గడపడం కోసం, అట్లా బతకడం కోసం సొంత కొడుకుని చాలా క్రూరంగా చంపినటువంటి మహిళ. అంతటితో అయిపోలేదు, తన సొంత కొడుకుని చంపేసి ఒక కన్స్ట్రక్షన్ జరుగుతున్నటువంటి ఇంట్లోకి వెళ్ళి టాయిలెట్ కడుతున్న ప్లేస్లో బాడీని పాతిపెట్టి అక్కడి నుంచి ఆమె చాలా తెలివిగా తప్పించుకుంది. దృశ్యం సినిమా చూసే తనకి ఐడియా వచ్చిందని, ఆ దృశ్యం సినిమా వల్లే వచ్చిందని ఆమె క్లియర్ కట్గా ఇంటర్వ్యూలో చెప్పింది. ఆమె విషయాన్ని పోలీసులను ఒప్పుకుంది. ఇప్పుడు చెప్పండి, ఇలాంటి తల్లిని ఏమనాలి? ఇట్లాంటి వాళ్ళని ఎలా శిక్షిస్తే బాగుంటుంది? ఐదవ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ చూద్దాం. నేను ఇప్పుడు చెప్పబోయే మూడు విషయాల్ని మీ ఫ్రెండ్స్ మీతో చేస్తుంటే చాలా డేంజర్గా ఉంటుంది. మీ ఫ్రెండ్స్ మీకు తెలియకుండా మీ సోషల్ మీడియాని యూజ్ చేస్తుంటే ఇది చట్టరీత్యా నేరం. దానికి మూడు సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది. రెండోది, ఈ మధ్య ప్రాంక్స్ చేయడం అనేది ఒక ఫ్యాషన్గా మారిపోయింది. ఎవరైనా మీ ఫ్రెండ్ మీకు తెలియకుండా మీ పైన ప్రాంక్ చేస్తే అది కూడా చట్టరీత్యా నేరం. ఈ విషయం చాలామందికి తెలియదు. మూడు నెలల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది. ఇక మూడోది, మనకి తెలియకుండా మన ఫ్రెండ్స్ ఎవరైనా మన వైఫై కానీ హాట్స్పాట్ కానీ వాడుతుంటే అది కూడా చట్టరీత్యా నేరం. దానికి కూడా మూడు సంవత్సరాల వరకు జైలు శిక్ష పడేటువంటి అవకాశం ఉంటుంది. నాకు తెలిసి మీలో చాలామంది ఫ్రెండ్స్ ఇట్లాంటి పనులు చేసే ఉంటారు. కాబట్టి ఇవన్నీ మనకు నార్మల్గానే కనిపిస్తాయి, కానీ లీగల్గా చూస్తే ఇవన్నీ చట్టరీత్యా నేరాలు. కాబట్టి ఈ విషయాన్ని చాలామందికి తెలిసేలాగా ఈ వీడియోని షేర్ చేయండి.